ఎమరాల్డ్ మిఠాయి విజయరామ్ గారు. ఆయన నిజంగా చెప్పాలంటే ఈ రంగంలో నేను రావడానికి సహకరించింది ఆయనే. ఆయన గురించి కూడా నేను తప్పకుండా చెప్పుకోవాలి. సో మొదట్లో ఈ రంగం వైపు నేను మక్కువ చూపించడానికి ముఖ్య కారకులు ఎమరాల్డ్ విజయరామ్ గారు. సో ఇట్లా ఆయన దగ్గర పర్యావరణం పట్ల ప్రేమ, మట్టి మీద మమకారాన్ని నేర్చుకున్నాను. సో ఆ విధంగా ప్రతి మంచి వాళ్ళ దగ్గర నుంచి వాటన్నింటినీ గ్రహించి వాటిని అన్నింటి కలిపి మిక్సీలో కొట్టి ఆలివ్ మిఠాయి తయారు చేశాను.
కానీ సార్, మీరు చాలా ఫ్రాంక్గా చెప్పారు. నార్మల్గా ఎవరైనా ఇంత సక్సెస్ సాధించడానికి కారణం ఏంటి అంటే, నా రంగంలో నాకంటే ముందున్న వాళ్ళు వాళ్ళు చేసేదానికన్నా భిన్నంగా నేనేం చేయగలను ఆలోచించాను, లేకపోతే ఉన్నదాన్ని కొత్తగా ఎలా ప్రజెంట్ చేయాలో ఆలోచించాను అని చెప్పారు ఇప్పటిదాకా. కానీ మీరు మాత్రం నాకన్నా ముందు ఉన్న వాళ్ళని, వాళ్ళల్లో ప్లస్ పాయింట్స్ ఏవో తీసుకున్నాను, అలాగే నాదైన శైలి కూడా యాడ్ చేశాను.
అవునండి. ఆలివ్ మిఠాయి అనేది ఈ మిఠాయి రంగంలో వచ్చేటప్పుడు శుచిగల మిఠాయిల గురించి విన్నాను, రుచిగల మిఠాయిల గురించి విన్నాను. వీటికి భిన్నంగా నిజాయితీ గల మిఠాయిలు అనే నినాదంతో ఈ రంగంలోకి వచ్చాం మేము.
నిజాయితీ గల మిఠాయిలు.
నిజాయితీ గల మిఠాయిలు అంటే స్వీట్స్ విత్ హానెస్టీ.
అంటే
అంటే ఇంగ్రీడియంట్స్లో కానివ్వండి, వాటిల్లో కానీ నిజాయితీగా మేము వెళ్తూ ఉంటాము. ఎక్కడా కూడా అడల్ట్రేషన్ కానీ అవి పొరపాటును కూడా మేము ప్రోత్సహించాం.
రానివ్వరు.
అలాగే.